ఆ, ఈరోజు గాజువాక పోలీస్ క్రైమ్ పోలీస్ చాలా చక్కగా ప్రతిభ కనబర్చి ఒక ఇంపార్టెంట్ డే హెచ్బి అంటే పగటిపూట దొంగతనాలు చేసే డే హెచ్బి అఫెండర్ని పట్టుకున్నారు. దీనివల్ల ఏంటంటే ఎప్పటి నుంచి పెండింగ్ ఉన్న అదర్ కేసెస్ కూడా మొత్తం టోటల్ ఫోర్ కేసెస్ డిటెక్ట్ అయిపోయినాయి. అందులో రికవరీ కూడా చేసి ఎక్సలెంట్గా ఈరోజు రికవరీ చేసి ముద్దాయిని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే మనకి ముందుగా గ్రేవ్ కేసు సింహగిరి కాలనీలో, ఆ, గాజువాక పరిధిలో సింహగిరి కాలనీ ఐదో తారీఖున అఫెన్స్ జరిగిందండి. ఈ ముద్దాయి చేసిన ఫస్ట్ అఫెన్స్ మనకి అలా నోటీసులోకి వచ్చింది. ఇందులో ఏమిటంటే ఈమె ఆ, ఆ ఇంట ఇల్లాలు ఆ, ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. ఆమె హస్బెండ్ కాంట్రాక్ట్ వర్కర్గా పనిచేస్తారు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు కదా, ఈమె కూడా ఆ రోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైంలో అందరూ వస్తారు. అయితే బయటకు వెళ్ళేటప్పుడు వీళ్ళు ఇంటి మెయిన్ డోర్ కీ ఏదైతే ఉందో అది అవతల ఉండే షూస్లోని షూ ర్యాక్ దగ్గర పెట్టేసి వెళ్ళడం జరిగింది. ఆ టైంలోని దాన్ని ముందుగానే రెక్కి చేసాడు ఈ ముద్దాయి ఎవరైతే ఉన్నాడో. ఆ కీని తీసుకొని వాళ్ళు లేనప్పుడు ఆ, ఆ హౌస్ బ్రేక్ చేసుకొని ఆ, లోపలికి వెళ్ళి ఆ, అల్మీరాలో ఉన్న గోల్డ్ అంతా కూడా ఎంత అంటే ఇరవై తులాలు గోల్డ్, ఇరవై ఐదు తులాలు ఇతర వెండి సా- సామాగ్రి ఇవంతా కూడా టోటల్ విలువ ఐదు లక్షల ఐదు వేల విలువైన వస్తువుల్ని చోరీ చేసి పరారవడం జరిగింది. అయితే ఇమ్మీడియట్గా గాజువాక సిఐ గారి ఆధ్వర్యంలో crime team, S I and other team ఆ విసినిటీలో ఉన్న ఫుటేజెస్ అన్నీ వెరిఫై చేశారు. ఇది నాకు బాగా గుర్తుంది. ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేశారు, ఎఫ్ఐఆర్ చేసి సీన్కి వెళ్ళిపోయారు. వెళ్ళి సీసీ ఫుటేజ్ ద్వారా ముద్దాయిని ఇమీడియట్గా ఐడెంటిఫై చేశారు. ఒక వెహికల్ మీద ఒక మ్, అంటే అక్కడికి లోకల్గా కొంచెం స్ట్రేంజర్గా ఉన్న వ్యక్తి సస్పీషియస్గా ఉన్నాడు అనేసి ఆ ఫుటేజ్ని ఐడెంటిఫై చేశారు. ఆ ఫుటేజ్ ద్వారా ఆ వెహికల్ ఎవరిదని ఆ రకంగా తీగలాగితే మొత్తం ఆ ముద్దాయి ఎవరని విత్ ఇన్ వన్ డేలో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ ముద్దాయి ఎవరని ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. వాడు ఎక్కడికి ముద్దాయి ఎంత దూరం పారిపోయినా సరే వాడిని పట్టుకున్నారు. ఆ- అతన్ని పట్టుకున్న తర్వాత.